అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎట్టకేలకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏర్పడినా కానీ, అంటే ప్రభుత్వం ఏర్పడి పంతొమ్మిది నెలలు కావస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వలేదు. అంటే పింఛన్లను పెంచారే కానీ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. మొన్న జరిగినటువంటి కలెక్టర్ల సమావేశంలో cm Chandra Babu నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంతో పాటుగా మనకు జనవరి ఒకటో తారీఖున ఇచ్చేటువంటి పింఛన్ల పైన కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. మరి పింఛన్లు అనేది లబ్ధిదారులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా, లబ్ధిదారులకు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా వారికి అనుకున్న టైంకి గతంలో మాదిరిగానే మనకు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా నేరుగా ఇంటింటికి వెళ్ళి మనకు వారికి పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ జనవరి నెల పింఛన్ను కూడా ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తూ ఉన్నారు. దీంతో పాటుగా కొత్త పింఛన్ల పంపిణీ కూడా ఉంది. అలాగే మనకు ప్రతి జిల్లాకు కూడా రెండు వందల కొత్త పింఛన్లను పంపిణీ చేయడానికి కలెక్టర్ల గారికి అధికారం కూడా ఇవ్వడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా పింఛన్లకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మీకు దొరుకుతుంది. పింఛన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. ఎందుకంటే పింఛన్లు అనేది ఒకరోజు, ఒక నెల, ఒక సంవత్సరమో ఇచ్చి ఆగిపోయేది కాదు. జీవితాంతం కూడా మనకు పింఛన్ అనేది వస్తుంది ప్రభుత్వం నుంచి. కాబట్టి పింఛన్కు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీరు మిస్ అవ్వద్దు. చివరి వరకు చూడండి వీడియోని. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఒక లైక్ చేయండి వీడియోని. మీరు ఎంతమంది లైక్ చేస్తారో అంతమందికి ఈ సమాచారం అనేది వెళ్ళడం జరుగుతుంది. దయచేసి ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేసిన తర్వాత పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఆ వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లోకి వెళ్తుంది. మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింకును మీరు పంపించవచ్చు. అలాగే ఫేస్బుక్ పైన కూడా నొక్కితే మీ ఫోన్లో ఉన్న ఫేస్బుక్లోకి వెళ్తుంది. దాని ద్వారా కూడా మీరు మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈ యొక్క వీడియో లింకును కనుక షేర్ చేస్తే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే చేయండి. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఏ పథకాన్ని విడుదల చేస్తుంది, ఎవరికి లబ్ధి జరుగుతుంది, ఎవరు లబ్ధి పొందొచ్చు, దీనికి సంబంధించి అర్హతలేంటి, అనర్హతలేంటి, మనం ఏ విధంగా మనం లబ్ధి పొందాలనే వివరాలన్నింటినీ కూడా మనకు ప్రభుత్వం అందిస్తుంది. కాబట్టి ఆ వీడియోస్ అన్ని కూడా మీరు మీ ఫోన్లో ఉచితంగా చూడాలి అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం మన ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అలాగే ఇప్పటికే పింఛను పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే గత వీడియోలో నేను చెప్పాను, జనవరి ఒకటో తారీఖున ఇవ్వాల్సినటువంటి పింఛన్ను ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. ఇక ఎందుకు పంపిణీ చేస్తున్నారని చూస్తే, జనవరి ఒకటిన న్యూ ఇయర్ కాబట్టి ఆ రోజు హాలిడే ఉంటుంది కాబట్టి ఇక్కడ మనకు ఈ ముప్పై ఒకటో తారీఖునే పింఛన్దారులకు ఇబ్బంది లేకుండా వారికి పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై లక్షలకు పైగా పింఛన్దారులకు ప్రభుత్వం ఒక్కొక్కరికి కూడా వారు తీసుకుంటున్నటువంటి కేటగిరీని బట్టి నాలుగు వేల రూపాయల పింఛను, ఆరు వేల రూపాయల పింఛను, పదివేల రూపాయల పింఛను, పదిహేను వేల రూపాయల పింఛను అయితే పంపిణీ చేయబోతుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని గమనించాలి. ఈ విషయాన్ని గమనించి దాని ప్రకారం మీరు కనుక రెడీగా ఉంటే మీరు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ తీసుకోండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి దయచేసి, ఎందుకంటే చాలామందికి తెలియదు, ఒకటో తారీఖు ఇస్తారులే పింఛను అని చెప్పి అనుకుంటారు. కాదండి, ముప్పై ఒకటినే పంపిణీ చేస్తున్నారు కాబట్టి ఈ వీడియోని కనుక మీరు వీలైనంత మందికి షేర్ చేస్తే పెద్దవాళ్ళు, నాలాంటి వికలాంగులు, వృద్ధులు ఇలాంటి వాళ్ళంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఎక్కడెక్కడో ఉంటారు, బయట ఉంటారు, మరి ఒకటో తారీఖు ఇస్తారులే పింఛన్ అని చెప్పి అనుకుంటారు. తీరా ఇక్కడికి వస్తే ఒకటో తారీఖు పింఛన్ ఉండదు. కాబట్టి ఒకరోజు ముందుగానే పింఛన్ ఇస్తున్నారు కాబట్టి ఈ వీడియోని వీలైనంత మందికి మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పింఛన్ పంపిణీ ఉంటుంది. తిరిగి మళ్ళీ కూడా రెండో తారీఖు కూడా ఉంటుంది. మరి రెండో తారీఖు మన ఇంటి వద్దకు ఏం వచ్చే అధికారులు పింఛన్ ఇవ్వరు, మనమే అధికారుల వద్దకు వెళ్ళి పింఛన్ తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఎక్కువ శాతం ముప్పై ఒకటో తారీఖునే పంపిణీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. పింఛన్దారులకు ఫోన్లు కూడా చేస్తారు. ఒకవేళ అందుబాటులో లేకపోతే పింఛన్దారులకు ఫోన్ కూడా చేసి వాళ్ళు పింఛన్ అయితే పంపిణీ చేసేస్తారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక కొత్త పింఛన్ల విషయానికి వస్తే ఎన్నో రోజుల నుంచి కూడా ఈ కొత్త పింఛన్ల కోసం పింఛన్దారులంతా కూడా కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు, కొత్త పింఛన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పేసి. మరి ఎట్టకేలకు మొన్న కలెక్టర్ల సమావేశంలో ఈ కొత్త పింఛన్ల పైన కూడా మనకు చర్చ అయితే జరిగింది. ముఖ్యంగా కలెక్టర్ గారు కలెక్టర్ గారు సీఎం గారికి చెప్పిన మాట ఏంటంటే, మాకు విచక్షణ అధికారం లేకపోవడం వల్ల మేము అంటే పింఛన్లకు మాకు గనక అధికారం ఇస్తే మేము ఇంకా మరింత మెరుగ్గా ఈ పింఛన్లు అందించడానికి అవకాశం ఉంటుంది, అర్హులకు మరింత న్యాయం జరుగుతుందని చెప్పేసి సీఎం గారికి చెప్పడంతో ఆయన ప్రతి జిల్లాకు కూడా రెండు వందల పింఛన్లను డైరెక్ట్గా కలెక్టర్ గారులే మనకు పంపిణీ చేసే విధంగా కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. మరి ఈ రెండు వందల పింఛన్లను కూడా ఎవరైతే దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, ఎవరైతే క్యాన్సర్ రోగులు, ఎవరైతే నాలాంటి వికలాంగులు ఉన్నారో, దివ్యాంగులు ఉన్నారో వారికి మాత్రమే పంపిణీ చేసేందుకు కలెక్టర్ గారికి అవకాశం అయితే ఉంది. ఈ మూడు కేటగిరీల వారు డైరెక్ట్గా జిల్లా కార్యాలయానికి వెళ్ళి కూడా అక్కడ మీరు కనుక అర్జీ పెట్టుకుంటే మీకు కలెక్టర్ గారి ఆమోదంతో వెరిఫికేషన్ చేసి మీకు పింఛన్ అనేది వచ్చే నెల నుంచే పంపిణీ చేస్తారు. మరి ప్రతి జిల్లాకు రెండు వందల పింఛన్లకు అవకాశం ఇచ్చారు సీఎం గారు. కాబట్టి ఎవరైనా ఇటువంటి వారు ఉంటే, అంటే ఎక్కువ శాతం మంది వికలాంగులు ఉండరు, ఎక్కువ మంది వ్యాధిగ్రస్తులు ఉండరు కాబట్టి జిల్లా అంతా పెట్టుకున్న రెండు నుంచి అంటే వంద నుంచి రెండు వందలు మూడు వందల మధ్యలో ఉంటారు కాబట్టి మనకు ఒక రెండు వందల పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, కొత్త పింఛన్లకు ప్రతి జిల్లాకు కూడా. మరి మీ జిల్లాలో మీరు కలెక్టర్ గారి కార్యాలయాన్ని సంప్రదించి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటే వచ్చే నెల నుంచే మీకు ఫిబ్రవరి ఒకటో తారీఖు నుంచే మీకు పింఛన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా ఈ జనవరి ఒకటో తారీఖున అంటే డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున పంపిణీ చేసేటువంటి జనవరి నెల పింఛన్కు సంబంధించి స్పౌస్ పింఛన్లను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి స్పౌస్ పింఛన్కు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇచ్చిందనమాట. మరి స్పౌస్ పింఛన్ కింద ఎవరైతే మహిళలు గతంలో భర్త చనిపోయి భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ను భార్యకు బదిలీ చేస్తూ స్పౌస్ పింఛన్కు ప్రభుత్వం అయితే అవకాశం ఇవ్వడం జరిగింది. మరి స్పౌస్ పింఛన్ కింద అప్లై చేసుకున్నటువంటి వారందరికీ కూడా ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున వారికి కూడా నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతోంది. కాబట్టి ఈ పింఛన్ల విషయంలో మీరు కూడా ఈ యొక్క అప్డేట్ను తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే, అంటే ఒకసారి మీరు లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఇంకా పింఛన్ జాబితా అనేది విడుదల కాలేదు. ఈ నెల ఇరవై ఐదున పింఛన్ జాబితా అనేది విడుదలవుతుంది. అప్పుడు మీరు ఆ పింఛన్ జాబితాలో మీ పేరుందో లేదో చెక్ చేసుకుంటే మీకు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖునే పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే cm Chandra Babu నాయుడు గారు చాలా ప్రతిష్టాత్మకంగా యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. మరి యాభై సంవత్సరాల పింఛన్ను ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలందరికీ కూడా ఇస్తామని చెప్తూ ఉన్నారు. అంటే గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో కేవలం బీసీలకు మాత్రమే యాభై సంవత్సరాల పింఛన్ ఉంటుందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కానీ మళ్ళీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా ఈ యాభై సంవత్సరాల పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే మనకు మన కూటమి ప్రభుత్వంలో అప్లై చేసుకోవాల్సినటువంటి వారు దాదాపు ఎనిమిది లక్షల మందికి పైగా ఉన్నారు. కొత్తగా పింఛన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి యాభై ఏళ్ళ పింఛన్కు కూడా అవకాశం ఇస్తే మరొక లక్షల మంది మరికొన్ని లక్షల మంది పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే గత ప్రభుత్వంలో ఎన్నికల కంటే ముందు చాలామంది పింఛన్లకు అప్లై చేసుకుని వారు కూడా పింఛను మంజూరు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దాదాపు పది లక్షలకు పైగా కొత్త పింఛన్లను ప్రభుత్వం అయితే పంపిణీ చేయాల్సి ఉంటుంది. ఇప్పటికే అరవై నుంచి డెబ్బై లక్షల మందికి పైగా కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల కూడా ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఏళ్ల పింఛనుకు కూడా మనకి జనవరి నెలలో అవకాశం ఇవ్వబోతున్నట్లు మన కూటమి ప్రభుత్వం అయితే మరొకసారి సిస్టమ్ చేసింది. అలాగే మనకు దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు కూడా మళ్ళీ కూడా ఈ నెల నుంచి కూడా మొదలు పెడతామని చెప్పేసి సీఎం గారు కలెక్టర్ల సమావేశంలో చెప్పారు. మరి ముఖ్యంగా మరొక మూడు నెలల పాటు కూడా ఈ తనిఖీలు చేసి, అంటే మార్చిలోపు పూర్తి స్థాయిలో తనిఖీలు చేసేసి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది చెప్పి తేల్చి వికలాంగుల కేటగిరీలో నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పింఛన్ వస్తుంది, అనర్హత ఉన్నటువంటి వారికి పింఛన్ రాదని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీరు కనుక ఈ అప్డేట్స్ని కూడా చేసుకుంటే దాని ప్రకారం మీరు ఈ యొక్క మీరు పింఛన్కి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి మన కుటుంబ ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతుంది జనవరి నెలలో. కాబట్టి రెడీగా ఉండండి. ప్రస్తుతానికైతే మనకు ఈ యొక్క జనవరి నెల పింఛను డిసెంబర్ ముప్పై ఒకటిన పంపిణీ చేస్తున్నారు. అలాగే మీరు ఖచ్చితంగా ప్రతి జిల్లాకు రెండు వందల పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ఎవరైనా సరే క్యాన్సర్ వ్యాధులు వ్యాధిగ్రస్తులు కానీ, అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి వారు కానీ, అలాగే మనకు నాలాంటి వికలాంగులు కానీ నేరుగా కలెక్టర్ గారిని సంప్రదించి మీరు పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా ప్రతిష్టాత్మకంగా మన కుటుంబ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులకు ఈ విధమైనటువంటి అప్డేట్ను తీసుకొచ్చి ఈ జనవరి నుంచి మిగిలినటువంటి వారికి యాభై ఏళ్ళ పింఛను కానీ, వృద్ధాప్య పింఛను కానీ, వితంతు పింఛను కానీ, వికలాంగుల పింఛను కానీ, నేతన్న పింఛను కానీ, డప్పుకారులు, చర్మకారులు, ఒంటరి మహిళల పింఛను, ఇలా అన్ని రకాల పింఛన్లను కూడా ప్రభుత్వం అయితే మనకు పంపిణీ అయితే చేయబోతోంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ పింఛన్లకు మీరు కనుక అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పింఛన్లను అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క పింఛన్లను నేరుగా అందించడం జరుగుతుంది. మీకు అర్హుల అనర్హుల అని చెప్పేసి నిర్ధారిస్తారు. మీరు అర్హులైతే కనుక తప్పకుండా మీకు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు, పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయల పింఛన్ను మన కుటుంబ ప్రభుత్వం అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. పింఛన్లకు అప్లై చేసుకుని సిద్ధంగా ఉండి కావాల్సినటువంటి ప్రూఫ్స్తో జనవరి నెలలో అప్లై చేసుకుని కొత్త పింఛన్లను అయితే పొందండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు, కొత్త పింఛన్లకు సంబంధించి. వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు మీకు తెలియజేస్తూ ఉంటుంది.